Friends, welcome back to jaya's vanta illu అండి. ఈరోజు మనం అమ్మవారికి సింపుల్ వేలో జాకెట్ ముక్కతో మనం శారీలా కట్టి చూపిస్తామండి. ఇప్పుడు ఫోల్డ్ చేస్తున్నాను, ఇలా చూడండి. బ్లౌజ్ని ఇలా తీసుకొని చూసారా, ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాం. అన్ని కుర్చీలు కూడా ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. అన్నీని ఇలా మడత పెట్టుకొని ఇలాగా సర్దుకుంటా మనం ఫోల్డ్ చేసుకుంటూ ఇలా పెట్టుకోవాలండి. ఇలా ఐరన్ మనకి ఇది నొక్కట్లేదు కదండి క్లాత్, చిన్న ఐరన్ చేసుకుంటే చక్కగా ఉంటుంది. చూసారా, ఇలా మనం ఫోల్డ్ చేసుకొని మనం ఇలా ఐరన్ చేసుకున్నాం అనుకో నిలబడుతుందండి. ఇక్కడ పిన్నిస్ పెట్టుకోవాలా కుర్చీలకి అన్నిటికీ. ఇలా మనం కుర్చీలు పెట్టి ఇలా పిన్నిస్ పెట్టుకున్నామండి. చూసారా, సెంటర్ పాయింట్లో రెండు అంచులు వచ్చాయి కదా మనకి. ఇలా మనం వీటి పెట్టుకున్నామండి. వీటి మీద ఇలా పసుపు రాసుకొని
లేవురా.
ఊరిపిండితో ముగ్గు పెట్టుకుందామండి పద్మాని.
ఇవి ఉంటాయంటావా? కాకర.
ఇలా ముగ్గు పెట్టుకొని
అంటే కాయడానికి అన్నారు అవి.
చిన్నప్పుడైతే చక్కగా పెట్టేవాళ్ళమండి ముగ్గులు. ఇక్కడికి వచ్చాక అసలు వాకిళ్ళు అవి ఏమీ లేవు, అలవాటు అలా తగ్గిపోయింది. ఈరోజు పెడుతున్నానండి, చాలా అయ్యింది ఇలా పెట్టి. మళ్ళీ ఇలా పద్మాని వేసుకొని పద్మలో పసుపు పసుపు వేసుకున్నామండి. కుంకుమ పెట్టుకుంటాం, బొట్టు పెట్టుకుంటాం మధ్యన. ఇలాగా కుంకుమ కూడా వేసుకోవాలి.
ఈ సైడ్ కూడా మరి ఇలాగా చిన్నది ఇలా పసుపు రాసుకొని ఈ సైడ్ కూడా పెట్టుకుంటామండి. ఇలాగా సేమ్ ఇక్కడ కూడా మనం ఇలా పసుపు పెట్టుకుంటే బాగుంటుంది. దానిపైన కుంకుమ మళ్ళీ వేసుకుంటాం. ఇక్కడ కూడా మనం కుంకుమ బొట్టు పెట్టుకుందాం. ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నానండి. మా బూ మా చిన్నబాబు సెల్తోనే చేస్తానన్నమాట వీడియో. బాబు కాలేజ్ జాయిన్ అయ్యాడు, దానివల్ల అవ్వలేదన్నమాట. వాడికి సెలవు కాబట్టి ఈరోజు ఈరోజు చేస్తున్నానండి. మనం ఈ పద్మం మీద బియ్యం వేసుకోవాలి. ఇలా బియ్యం వేసుకొని మనం ఖాళీ చెంబే పెడుతున్నామండి. బింది చిన్న సైజు బింది ఉంటుంది కదా, అది పెడుతున్నాం. దీనిపైన ఇంకొకటి పెడుతున్నాం, ఇలా పెడుతున్నాం అండి. దీనిపైన మీకు నచ్చితే కొబ్బరికాయ కూడా పెట్టుకోవచ్చు. మనకి ఇది కడతాం కాబట్టి ఇలాగా ఇంకా మన ఇష్టం, హైట్ పెరగాలంటే కొబ్బరికాయ కూడా పెట్టుకోవచ్చు. చూద్దామండి, మనం పెడదాం కొబ్బరికాయ కూడా. కొబ్బరికాయ కొబ్బరికాయ పెట్టామండి. మనకు హైట్ పెరుగుతుంది కదా, దానివల్ల పసుపు రాద్దాం ఈ కొబ్బరికాయకి. ఇలా చక్కగా మనం పసుపు ఇలా రాసి కొబ్బరికాయని పెడతామండి.
ఏది ఒకసారి ఫోటో?
ఇలా పసుపు రాసుకొని మనం ఇలా రాసామండి. చూసారా? ఇప్పుడు బొట్టు పెట్టుకుందాం. ఇలా పెడతామండి. చూసారా? ఇలా పెడుతున్నాం అండి అమ్మవారి ప్రతిమ. ఇక్కడ ఇప్పుడు కట్టుకుందాం. కట్టు ఇలాగా ఈ పైనుంచి ఇలాగా కడుతున్నాం అండి. తాడు పెట్టి మనం హ్యాండ్కి కట్టుకుంటాం కదా, ఆల్రెడీ తాడుతో కడుతున్నాం. ఇలాగా మనకి స్టాండర్డ్ అవుద్ది అమ్మవారు అయితే ఇలాగా, అందుకని ఇలా కట్టామండి. మనం అమ్మవారికి కడుతున్నామండి చీర. ఇలాగా పెట్టి జాకెట్ పీసు అనగలేదండి, ఐరన్ చేశాను. ఐరన్ చేస్తే అణిగింది అంతే. ఇలాగా మనం ఫస్ట్ చెంబు పెట్టాం కదండి, పెద్దది బిందె టైపు, అది కింద ఉంచుతాము. ఇప్పుడు పైన పెట్టిన చెంబు పైకి తీసి మనం ఇలా పెట్టుకొని మళ్ళీ ఇలా చెంబు పెట్టామండి. మనకి కుర్చీలు బాగా అడ్జస్ట్ అవుతాయని ఇలా అయితే వన్ సైడే ఉండిపోతున్నాయి కదా. ఇలా అయితే మనకి చూసారా ఎంత నీట్గా వచ్చిందో, మనకి కుర్చీలు బాగా వస్తున్నాయి కదా ఇలా అయితే. ఇప్పుడు ఇలా మనం ఇలా వేసామండి పౌటు చూపించుకుంది. ఇలా కట్టామండి. చూసారా, కిందన మనకి కుర్చీలు వచ్చాయి, పైన పౌట్ వచ్చిందండి. ఇలా
ఏది?
ఇలా వచ్చిందండి. ఇప్పుడు అమ్మవారికి నగలేద్దాం. మనకి ఇక్కడ ఇలా కనిపిస్తుంది కదండి, ఇక్కడ వెనక వైపు ఇలా పిన్నిస్ పెట్టేసుకుందాం. అమ్మవారికి ఆడవేద్దామండి.
అలంకరిస్తున్నామండి. చోళీ పెట్టాం. చూసారా అమ్మవారు ఎంత కళ వచ్చిందో చెవులు పెట్టబోరికి.
ఏంటమ్మా కావాలి?
ఇంకో మచ్చ చేద్దామండి. నల్లపూసలు వేస్తున్నామండి అమ్మవారికి. ఇలా ఫ్లాట్గా ఉంది కదండి, మనం ఏదో ఒక పేపర్స్ కానీ న్యూస్ పేపర్స్ కానీ ఏవోటి ఇలా పెడితే చూసారా అమ్మవారు కూర్చున్నట్టుగా ఉన్నారు. ఏం పెట్టినా పర్లేదండి. ఇలా సర్దాం కదండి అమ్మవారికి నగలు వేసి అనేసి బొట్టు పెట్టి ఇప్పుడు ఇలా మనం పూలమాలలు ఏముంటే అవి వేసుకోవచ్చు. పూలదండలు ఇలాగా మన ఏ రకం ఎలా ఎలాంటి ఉంటే అలా ఇలా సర్దుకోవచ్చండి. పైనుంచి మనకి ఇలాంటి రూప్ కొనుక్కుంటే మనకి చాలా ఈజీ అవుతుందండి. అమ్మవారికి అమ్మవారు ఎలా నేను ముస్తాబ్ చేశానో చూసారు కదండి, ఎలా ఉందో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఎస్.